అయితే డాష్ బోర్డ్ మీటర్లో వచ్చే సింబల్స్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ఎగ్జాంపుల్గా ఒక మ్యాజిక్ ఎక్స్ప్రెస్ వెహికల్ డాష్ board మీటర్లో వచ్చే సింబల్స్ గురించి నేను మీకు చెప్పేస్తా. దాదాపు అన్ని మీటర్స్లలో వచ్చే సింబల్స్ ఒక 80% దాదాపు అన్నీ సేమ్ ఉంటాయి, కొన్నే తేడా ఉంటాయి. సో ఫస్ట్ ఏ సింబల్ నుంచి స్టార్ట్ చేస్తున్నా అంటే, ఇప్పుడు నేను కీ ఆన్ చేసిన వెంటనే ఇక్కడ సింబల్స్ వస్తాయి, మీరు చూసుకోవచ్చు మీటర్లో. చూసిర్రు కదా, కీ ఆన్ చేసిన వెంటనే సింబల్స్ అనేటివి వచ్చినాయి. ఒక 3 సింబల్స్ అనేటివి వెళ్ళిపోయినాయి, ఓ 4 సింబల్స్ అనేటివి వెళ్ళిపోయినాయి, ఆన్ అయ్యి ఆఫ్ అయిపోయినాయి సింబల్స్. ఇప్పుడు ఇక్కడ మీరు చూసే ఈ సింబల్ ఉన్న చూసిర్రా, ఇది గ్లో ప్లగ్ యాక్టివ్ సింబల్, ఇది ఇప్పుడు వెళ్ళిపోయింది. సో ఈ గ్లో ప్లగ్ సింబల్ అయితే ఏదైతే ఉన్నదో, మీరు మార్నింగ్ వెహికల్ స్టార్ట్ చేసేటప్పుడు ఒక టూ టైమ్స్ ఎట్లా చేయాలంటే కీ ఆన్ చేయాలి, గ్లో ప్లగ్ సింబల్ అనేది వస్తుంది. అది పోయేంతసేపు అలానే ఉంచాలి. అది ఒకసారి సింబల్ అనేది వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి కీ ఆఫ్ చేసి ఆన్ చేయాలి. ఇలా ఒక 3 టైమ్స్ చేస్తే ఆ సింబల్ పోయేంతసేపు ఆగి మళ్ళీ కీ ఆఫ్ చేసి ఆన్ చేసి ఒక 3 టైమ్స్ చేసి వెహికల్ని స్టార్ట్ చేస్తే కనుక వెహికల్ అనేది ఈజీగా స్టార్ట్ అయిపోతుంది, ఎలాంటి స్టార్టింగ్ ట్రబుల్ ఉండదు. ఒకవేళ అలా మీరు చేసినా కూడా వెహికల్ స్టార్ట్ అవుతలేదంటే అది వేరే సైడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అయితే హీట్ ప్లగ్స్ పోయినాయా, లేకపోతే ఇంకేదైనా ఇంజన్ సైడ్ ప్రాబ్లమ్, అలా ఆలోచించుకోవాల్సి వస్తుంది. సో ఈ సింబల్ గురించి, ఫస్ట్ సింబల్ గురించి మీకు అర్థమైందని నేను అనుకుంటున్నా. సో నెక్స్ట్, సో ఇప్పటిదాకా నేను గ్లో ప్లగ్ సింబల్ గురించి చెప్పేసిన, మీకు అర్థమైందని అనుకుంటున్నా. అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇప్పుడు మీ కళ్ళ ముందు అయితే 3 సింబల్స్ అయితే కనిపిస్తున్నాయి. ఒకటి బ్యాటరీ సింబల్ అయితే కనిపిస్తుంది, ఇంకోటి వచ్చేసి బ్రేక్ సిస్టమ్ సింబల్ కూడా కనిపిస్తుంది. ఇది brake system warning light. And ఇది ఒకటి వచ్చేసి ఇంజన్ ఆయిల్ వార్నింగ్ లైట్. ఇది ఇక్కడ ఈ సింబల్ వచ్చేసి మీరు ఒకసారి చూసుకోవచ్చు, ఇంజన్ ఆయిల్ వార్నింగ్ లైట్ అంటారు దీన్ని. ఈ బ్యాటరీ లైట్ వచ్చినప్పుడు వెహికల్ని పక్కకు ఆపుకోవాలి, అలానే నడపొద్దు. వెహికల్ని పక్కకు ఆపుకున్న తర్వాత అయితే ఈ సింబల్ 2 కారణాల వల్ల వస్తుంది. ఒకటి, డైనమో బెల్ట్ అనేది తెగిపోయి ఉండాలి. 2, డైనమో బ్యాటరీని ఛార్జింగ్ అన్నా చేయకుండా ఉండాలి. సో డైనమోలో ప్రాబ్లం ఉన్నా ఈ లైట్ వస్తుంది, డైనమో బెల్ట్ తెగిపోయినా ఈ లైట్ వస్తుంది. సో అలానే నడిపితే ఏమవుతుంది, ఈ డైనమో లైట్ వచ్చినా ఏ పోనీతి అట్లా నడిపినాం అనుకో, బ్యాటరీ మొత్తం డిశ్చార్జ్ అయిపోతుంది, మీకు రన్నింగ్లో వెహికల్ అనేది ఆఫ్ అయిపోతుంది. సో ఇది గుర్తుపెట్టుకొని ఉండండి. సో ఈ సింబల్ గురించి మీకు అర్థం అయిపోయింది అనుకుంటున్నా. అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయి. ఇప్పుడు నేను నెక్స్ట్ మీకు చెప్పబోయే సింబల్ ఏంటంటే, ఏ సింబల్ గురించి చెప్తా అంటే చూపిస్తా ఒక్క నిమిషం. ఇక్కడ కనిపిస్తుంది చూసిర్రు కదా, ఇది బ్రేక్ సిస్టమ్ వార్నింగ్ లైట్. ఈ లైట్ ఎందుకు వస్తుంది అంటే, బ్రేక్ ఆయిల్ తగ్గిపోయినప్పుడు ఆ సింబల్ అనేది వస్తుంది. Brake system warning light symbol అది. ఆ సింబల్ వచ్చినప్పుడు బ్రేక్ ఆయిల్ తగ్గుతూనే వస్తుంది కాబట్టి బ్రేక్ ఆయిల్ డబ్బాలో మీరు బ్రేక్ ఆయిల్ అనేది పోసుకోండి. మీ వెహికల్లో .3 అయితే .3, .4 అయితే .4 పోసుకోండి. మీరు పోసినా కూడా లెవెల్కి కరెక్ట్ మ్యాక్సిమం లెవెల్ పోసినా కూడా మళ్ళీ తగ్గి బ్రేక్ ఆయిల్ లైట్ వస్తున్నది అంటే అది బ్రేక్ పైప్కి సంబంధించిన ఎక్కడో ఒక్కడ బ్రేక్ పైప్కి లీకేజ్ అనేది ఉంటుంది. సో బ్రేక్ సిలిండర్ల ప్రాబ్లం ఉండి ఆ బ్రేక్ సిలిండర్లో నుంచి బ్రేక్ ఆయిల్ లీక్ అవుతుందా, లేకపోతే బ్రేక్ పైప్స్ అనేటివి పలిగిపోయి బ్రేక్ ఆయిల్ అనేది లీక్ అవుతుందా, ఒకసారి మెకానిక్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేసుకుంటే ప్రాబ్లం సాల్వ్. అలానే నడిపితే ఏమవుతుంది, ఉన్న బ్రేక్ ఆయిల్ మొత్తం పోయి మీకు బ్రేక్ పెడల్ మొత్తం డౌన్ అయిపోతుంది. సో ఈ సింబల్ గురించి కూడా మీకు అర్థమైందని అనుకుంటున్నా. సో అర్థం కాకపోతే ఏం చేయాలో తెలుసు కదా, కామెంట్ బాక్స్లో కామెంట్ గుద్దేసేయి. ఇప్పుడు నేను నెక్స్ట్ ఏ సింబల్ గురించి చెప్పబోతున్నా అంటే చెప్పుడేందుకు డైరెక్ట్ చూపిస్తా. ఇక్కడ ఈ సింబల్ కనిపిస్తుంది కదా, ఈ ఇంజన్ ఆయిల్ వార్నింగ్ లైట్ ఇది. దీంతో బాగా జాగ్రత్తగా ఉండాలి, అర్థమవుతుంది కదా. ఇంజన్ ఆయిల్ వార్నింగ్ లైట్ ఎవరైతే 2 రోజులకోసారి ఇంజన్లో ఆయిల్ ఉందా లేదా చెకప్ చేసుకుంటారో వాళ్ళైతే కరెక్ట్ వేలు ఉన్నారు. మీరు అదే అలవాటుని అట్లనే మెయింటైన్ చేసుకోండి. ఇప్పుడు ఎగ్జాంపుల్, చాలామంది వర్క్షాప్లలో నేను చూసినా కదా, వాళ్ళు engine oil light warning light అలానే వచ్చినా కూడా నడిపేసరికి ఇంజన్ మొత్తం పట్టేసుకున్నది, క్రాంక్ మొత్తం ఆయిల్ లేక నడిపేసరికి. మీరు వెహికల్ని స్టార్ట్ చేసిర్రు, వెళ్తున్నారు వెళ్తున్నారు, రన్నింగ్లో సడన్గా ఇంజన్ ఆయిల్ వార్నింగ్ లైట్ అనేది వచ్చింది. బండి ఇమ్మీడియట్లీగా ఆ సింబల్ అనేది వస్తే బండి పక్కకు ఆపేసుకోవాలి. బండి ఇంజన్ అనేది ఆఫ్ చేసుకొని కింద వెహికల్ కింద ఏమైనా ఇంజన్ ఆయిల్ లీక్ అవుతుందా చూసుకోవాలి. ఇంజన్ ఆయిల్ లీకేజ్ లేదు అయినా కూడా సింబల్ వస్తుంది అంటే ఇంజన్లో ఆయిల్ లేదన్నట్టే లెక్క. సరే, ఇంజన్ ఆయిల్ మీరు దగ్గర పట్లో ఎక్కడన్నా ఆయిల్ తీసుకొని పోసుకుంటే చాలా మంచిది. ఇంజన్ ఆయిల్ ఉన్నా కూడా అలా సింబల్ అనేది వస్తున్నది అంటే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో ఇంజన్ ఆయిల్ ఉన్నా కూడా లైట్ ఎందుకు వస్తుంది అంటే అది ఆయిల్ టీ ఫెయిల్ అయిందా లేకపోతే వైరింగ్ సైడ్ ప్రాబ్లం ఎలక్ట్రీషియన్కు చూపించుకుంటే సరిపోతుంది. సో ఇది మ్యాటర్. ఈ సింబల్ గురించి కూడా మీకు అర్థమైందని అనుకుంటున్నా. సో అర్థం కాకపోతే ఏం చేయాలో తెలుసు కదా, కామెంట్ గుద్దు. ఇప్పటి వరకు ఒక 4 సింబల్ల గురించి నేను మీకు చెప్పిన, వాటి ఉద్దేశం ఏంది, వాటి వచ్చినప్పుడు ఏం చేయాలి అవి వచ్చినప్పుడు అని నేను చెప్పిన. సో ఇప్పుడు ఇంకొక 3 సింబల్స్ ఉన్నాయి, వాటి గురించి కూడా చెప్తా. ఇప్పుడు కీ ఆన్ చేస్తా. కీ ఆన్ చేస్తే ఇక్కడ ఒక సింబల్ వచ్చింది చూసిర్రు కదా, ఇది కూలెంట్ టెంపరేచర్ వార్నింగ్ లైట్. ఇది వచ్చి వెళ్ళిపోయింది.
ఈ కూలెంట్ లెవెల్ వార్నింగ్ లైట్ వచ్చినప్పుడు రన్నింగ్లో వెహికల్కి డాష్బోర్డ్లో వెహికల్ని ఈ సింబల్ వచ్చినా కూడా వెహికల్ని ఇమ్మీడియట్లీగా పక్కకు ఆపేసేయాలి, ఇంజన్ ఆఫ్ చేయాలి. ఇంజన్ అనేది ఓవర్ హీట్ అయినప్పుడు వచ్చే సింబల్ అది. సో ఇంజన్ ఆఫ్ చేసుకోవాలి, బానట్ ఓపెన్ చేసుకోవాలి. కూలెంట్ బాక్స్లో కూలెంట్ ఉన్నాయా అని ఆత్రంతో వెంటనే ఓపెన్ చేయొద్దు, ఎందుకంటే మీ ముఖాన్ని కొట్టే ఛాన్సెస్ ఉంటాయి. సో ఒక 15 minutes, 20 minutes, half an hour కూడా ఆగి తీస్తే చాలా మంచిది. ఒక హాఫ్ అన్ అవర్ ఆగి కూలెంట్ బాక్స్ క్యాప్ అనేది ఓపెన్ చేసి మీ దగ్గర ఉన్న మినరల్ వాటరా ఏవో వాటర్లో పోస్తే మంచిది. ఏవో అంటే మళ్ళీ పూర్తిగా బురద నీళ్ళైతే కాదు, తాగే వాటర్ పోసుకుంటే సరిపోతుంది. సో ఈ సింబల్ గురించి కూడా మీకు అర్థమైంది అనుకుంటున్నా. అర్థం కాకపోతే ఏం చేయాలో తెలుసుగా, గుద్దు. సో మీరు ఓవర్ హీట్ అయినప్పుడు కూడా ఈ సింబల్ వచ్చినప్పుడు కూడా అలానే వెహికల్ని నడిపితే హెడ్ గ్యాస్కిట్ అనేది ఖచ్చితంగా కొట్టేస్తుంది ఓవర్ హీట్ అయినప్పుడు. అందుకే ఆ సింబల్ వచ్చినప్పుడు వెంటనే వెహికల్ని పక్కకు పెట్టి ఇంజన్ అనేది ఆఫ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ దాకా ఆగితే చాలా మంచిది. ఇంకొక 3 సింబల్స్ అయితే మిగిలిపోయినాయి. ఇక్కడ వచ్చే 2, ఇక్కడ వచ్చే 1. ఇప్పుడు నేను కీ మళ్ళీ ఆఫ్ చేసి ఆన్ చేస్తా, ఇవి వచ్చి వెళ్ళిపోతే చూసుకోవచ్చు మీరు. చూసిర్రు కదా, ఇక్కడ ఈ 2 లైట్లు అంటే వచ్చి వెళ్ళిపోయినాయి. ఇక్కడ ఒక లైట్ మెరుపు తీగ లెక్కనే ఇట్లా వచ్చి అట్లా వెళ్ళిపోయింది. సో ఈ 3 లైట్లు ఎందుకో నేను మీకు చెప్తా. కీ ఆన్ చేసిన వెంటనే ఇక్కడ వచ్చి వెళ్ళిపోయిన 2 లైట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి check engine lights. Check engine lights ఎందుకు వస్తాయి అంటే వైరింగ్ సైడ్ ఏదైనా సెన్సార్ ప్రాబ్లమా, లేకపోతే సెన్సార్కు కూర్చునే సాకెట్ యొక్క వైర్స్ కట్ అయినాయా, మొత్తానికి వైరింగ్ సైడే ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ చెక్ ల్యాంప్ వచ్చినప్పుడు మీకు వెహికల్ యొక్క పికప్ కూడా తగ్గే అవకాశం ఉంటుంది. ఈ చెక్ ల్యాంప్ వచ్చిన వెంటనే మెకానిక్ దగ్గరికి వెళ్ళాలి. స్కాన్ టూల్తో స్కాన్ చేయించుకుంటే ఆ చెక్ ల్యాంప్ ఎందుకు వచ్చింది, ఏ సెన్సార్ ప్రాబ్లం ఉన్నది, ఎక్కడ ఏ వైరింగ్ ఎక్కడ అది ఇబ్బంది ఉన్నది దానికి అనేది చెప్తుంది స్కాన్ టూల్లో. సో ఈ సింబల్స్ గురించి కూడా మీకు అర్థమైనాయి అని నేను అనుకుంటున్నా. అర్థం కాకపోతే కామెంట్ గుద్దు. అండ్ ఇక లాస్ట్ అండ్ ఫైనల్ సింబల్ డాష్బోర్డ్లో ఇక్కడ ఒక సింబల్ వచ్చి వెళ్ళిపోతుంది, మీరు చూసుకోవచ్చు. చూసిర్రు కదా సింబల్ అనేది.
ఇది ఏ సింబల్ అంటే ఫ్యూల్ ఫిల్టర్ వార్నింగ్ లైట్. ఇది ఈ సింబల్ ఎందుకు వస్తుందంటే డీజిల్ ఫిల్టర్లోకి వాటర్ వస్తే అప్పుడు ఈ సింబల్ అనేది బ్లింక్ అవుతుంది. బ్లింక్ అవ్వడం అంటే డైరెక్ట్ మీరు కీ, ఇప్పుడు నేను కీ ఆన్ చేస్తే ఖాళీ వచ్చి వెళ్ళిపోతుంది కదా సింబల్. అగర్సే డీజిల్ ఫిల్టర్లోకి వాటర్ మిక్స్ అయితే మాత్రం ఈ సింబల్ వచ్చి అలానే ఉంటుంది, డాష్ బోర్డ్లో పోదు. సో ఇప్పుడు నేను కీ ఆన్ చేస్తే వచ్చి వెళ్ళిపోయినట్టుగా ఉండదు, వాటర్ మిక్స్ అయితే వచ్చి అలానే ఉంటుంది. సో ఈ సింబల్ గురించి మీకు అర్థమైందని నేను అనుకుంటున్నా. సో ఈ సింబల్ పట్ల కూడా మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయొచ్చు.
దాదాపు అన్ని సింబల్స్ గురించి నేను మీకు చెప్పడానికి ట్రై చేసిన, చెప్పిన. సో నేను ఈ సింబల్స్ గురించి మీకు చెప్పడానికి కారణం ఏంది అంటే, చాలామంది వెహికల్ ప్రొద్దున వస్తారు, స్టార్ట్ చేస్తారు, గేర్ వేస్తారు, వెళ్ళిపోతారు, ఎక్సలేటర్ తొక్కుతారు, నడుపుకుంటారు. అంతేగాని ఏ సింబల్ ఎందుకు వస్తుంది, అది వచ్చినప్పుడు వెహికల్ని ఏం చేయాలి, పక్క కాపన్నా అలానే నడపన్నా, నడిపితే ఏమైనా ఇబ్బంది అవుతుంది, ఏం తెలియదు. సో చాలామందికి తెలియదు కాబట్టి వాళ్ళకు కొద్ది అవగాహన కల్పిస్తే మంచిదని చెప్పేసి ఈ సింబల్స్ గురించి చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడు నేను మ్యాజిక్ ఎక్స్ప్రెస్ వెహికల్ డాష్బోర్డ్ మీటర్లో వచ్చే సింబల్స్ గురించి చెప్పిన. ఈ ఒక్క వెహికల్ సింబల్స్ గురించి చెప్తే దాదాపు ఎన్ని వెహికల్స్ కవర్ అయిపోయినాయి అంటే Tata AC, Tata Magic, Magic Express, Mega మళ్ళీ వచ్చేసి సూపర్ ఏసీలో కూడా దాదాపు ఇవే సింబల్స్ వస్తాయి. కార్లలో కూడా దాదాపు ఇందులో ఒక 50% కంటే ఎక్కువ సింబల్స్ కార్లలో కూడా సేమ్ ఉంటాయి. సో తెలియని వాళ్ళందరికీ ఎంతో కొంత ఉపయోగపడుతుంది అనుకుంటున్నా ఈ వీడియో. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో లాస్ట్లో మనం చెప్పే మాట మీ అందరికీ తెలిసిందే. ఉంటా మంచిది, బాయ్, జై హింద్.